మాజీ సర్పంచ్ ఏర్నేని బాబు ఆధ్వర్యంలో ముత్యాలమ్మ ఎడ్లబండి ప్రభల ఊరేగింపు. ముస్తాబుతో ఆకర్షణగా నిలుస్తున్న ఎడ్లబండి ప్రభ బండి ప్రారంభించి నాయకులు లక్ష్మీనారాయణ రెడ్డి, వంగవీటి రామారావు గ్రామ దేవతలను ఆరాధించడం తెలంగాణ సంస్కృతిలో భాగమని కోదాడ మాజీ సర్పంచ్ ఏర్నేని వెంకటరత్నం బాబు అన్నారు. ముత్యాలమ్మ పండుగ సందర్భంగా గ్రామీణ సంస్కృతికి అద్దం పట్టేలా ఎడ్లబండి ప్రభను ముస్తాబు చేసి భారీ ఊరేగింపుతో ముత్యాలమ్మ ఆలయానికి చేరుకున్నారు. ముత్యాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఆశీస్సులతో కోదాడ నియోజకవర్గంలో సస్యశ్యామలం అవుతుందని, మరలా నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతున్నదని, ముత్యాలమ్మ తల్లి దయతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలన్నారు. పాడి పంటలకు, ఆయుర్ ఆరోగ్యాలకు గ్రామదేవతల ఆశీస్సులు ఉండాలన్నారు. ప్రజలు సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించాలన్నారు. పట్టణ ప్రజలకు ముత్యాలమ్మ తల్లి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎడ్లబండి ప్రభ ముస్తాబుతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎడ్లబండి భారీ ప్రదర్శనతో పట్టణంలో గత సంస్కృతి సంప్రదాయాలు కనిపించాయి. ప్రజలంతా ఉత్సాహంగా ఊరేగింపులో పాల్గొన్నారు. కాగా తొలుత ఏర్నేని బాబు ఇంటి వద్ద ప్రభ బండిని టీపీసీసీ డెలిగేట్ సిహెచ్ లక్ష్మీనారాయణ రెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు రావెళ్ల కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్యాలమ్మ పండుగ సందర్భంలో కోదాడలో ఎడ్ల బండి కట్టి భారీ ఎత్తున ర్యాలీ తీసి ముత్యాలమ్మ గుడికి వెళ్ళి అక్కడ కోదాడ పట్టణాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పుడు మన పరిపాలించే ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని అందరూ కూడా వాళ్ళకి మంచి సూచనలు ఇస్తూ ప్రభుత్వాన్ని నడిపించే విధంగా ముత్యాలమ్మ సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోదాడ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా సుఖంగా సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. కానీ చాలా అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. వంద పడకల హాస్పిటల్ కూడా పని మొదలైంది. మరి రోడ్లు మొదలైనవి, గ్రామాల్లో హాస్పిటల్స్ మొదలైనవి, అన్ని కూడా శరవేగంగా పనులు పూర్తి చేయడానికి మా ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి గారు కూడా కృషి చేస్తుంది మంత్రి సహకారంతో. తప్పకుండా కోదాడ కాన్స్టిట్యున్సీ మళ్ళా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తుంది. సరే.